వీక్షకులకి నమస్కారం. వ్లోగ్లోకి స్వాగతం. తెలంగాణ ఉద్యమం విజయం సాధించడానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి బంగారు బాతు లాంటి హైదరాబాద్ తెలంగాణతోనే ఉండిపోవడానికి ఎంతోమంది తెలంగాణ వీరులు కలిసి చేసిన పోరాటమే ముఖ్య కారణం. సుదీర్ఘ విరామం తరువాత తిరిగి తెలంగాణ ఉద్యమం ఊపిరి పోసుకోవడానికి, కొనసాగడానికి, విజయం సాధించడానికి ప్రధాన కారకుడు కేసీఆర్ అయినప్పటికీ ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళ సేవలను ఎవ్వరు ఎన్నటికీ విస్మరించలేరు. కానీ కేసీఆర్ విస్మరించారు. కోదండరాం లాంటి అనేక మంది తెలంగాణ పోరాట యోధులను వీధుల పాలు చేశాడు కేసీఆర్. కనీసం ఆత్మ బలిదానం ఇచ్చిన వారిని సైతం ఆదుకోకుండా రకరకాల కుంటి సాకులతో పక్కకు తోసేశాడంట కేసీఆర్. కారణం ఏమంటే వారంతా చాలా చిన్నవాళ్ళు, రాజకీయాలు కూడా అంతగా తెలియవు. మీడియా బలం, అంగబలం, అర్ధబలాలు అంతగా లేనివాళ్ళు. పైగా కేసీఆర్ తాను తెలంగాణను బోల్డు అభివృద్ధి చేసేశాను, అది చాలు అనుకున్నారు. అందుకే తెలంగాణ వీరులను తృణప్రాయంగా తీసి పారేసి వీధుల పాల్చేశాడు కేసీఆర్. కానీ వారు మాత్రం నేడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి అని ఎదురు చూసి చూసి సరైన సమయంలో కేసీఆర్కే కాకుండా అతని మొత్తం కుటుంబానికి తిరుగులేని దెబ్బ కొట్టి గర్వమణిచారు.
ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గెలుపుకి సహకరించిన ప్రొఫెసర్ కోదండరాంను ముందుగా ఎమ్మెల్సీ చేసి ఆ తరువాత మంత్రిని కూడా చేసే అవకాశం ఉన్నట్టుగా అనుకుంటున్నారు. అంటే చివరకు కోదండరాం ఎప్పుడో చేసిన సేవలకు ఇప్పుడు ఆలస్యంగానైనా ఫలితం పొందుతున్నారని మాట. మంత్రి పదవేమో గాని చేసిన కొద్ది నెలల సాయానికే బలం లేనోడని, బక్కోడని ఆయనను వీధుల పాలు చేయకుండా ఎమ్మెల్సీ మాత్రమైనా ఇచ్చిన కాంగ్రెస్ని, తెలంగాణ ముఖ్యమంత్రిని, Bhimavaram వియ్యంకుడు రేవంత్ని మనం మెచ్చుకోకుండా ఉండలేము. వెల్డన్ రేవంత్ రెడ్డి గారు, మీ రాజకీయం అదిరింది. ఈ వ్లోగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.